జాతీయ సమైక్యతను పెంపొందించే దిశగా ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగరవేయాలని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు పిలుపునిచ్చారు. రాష్ట్ర గీత్ ఏక్ సాత్ కార్యక్రమాన్ని పట్టణంలోని వినాయక్ చౌక్ వద్ద మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు వివిధ పాఠశాల విద్యార్థులతో కలిసి ఎమ్మెల్యే సామూహిక జాతీయ గీతం ఆలపించారు. అంతకుముందు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా బీజేపీ ఆధ్వర్యంలో మహనీయుల విగ్రహాల శుద్ధి కార్యక్రమం నిర్వహించగా స్థానిక నేతాజీ చౌక్లోని నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి ఎమ్మెల్యే పాయల్ శంకర్ నీళ్లతో శుద్ధి చేశారు. ఈ సందర్భంగా నేతాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు బ్రహ్మానంద్, ఆదినాథ్, ఆకుల ప్రవీణ్, లాలా మున్నా, జోగు రవి, కృష్ణ యాదవ్, రఘుపతి, బోయర్ విజయ్, వేద్యవ్యాస్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा।